హౌస్లో ఇప్పటికే కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే చివరి గడియకి చేరుకోవడం జరిగింది. బాల్స్ హైయెస్ట్గా ఎవరి దగ్గర ఉంటాయో వాళ్ళే సింపుల్గా కెప్టెన్ అయితే అయిపోతారు టెన్త్ వీక్. ఇందులో భాగంగానే హౌస్మేట్స్ అందరూ మరోసారి బాల్లని ఎప్పుడు బిగ్ బాస్ రివీల్ చేస్తాడా అంటూ చూస్తూ ఉన్నారు. ఆ రిలీజ్ అవుతున్న సమయంలో అయితే పల్లవి ప్రశాంత్ నెత్తి మీద బొట్టెట్టుకొని చుట్టూ తిరుగుతూ హౌస్లో అయితే కామెడీ చేస్తూ ఉన్నాడు. ఆటలో నేను లేను కానీ లేదంటే ఆట ఆడేసేవాడిని అంటూ ప్రశాంత్ అయితే బిగ్ బాస్ ఇచ్చిన డెత్ బోర్డ్ని మెడలో వేసుకొని నెత్తి మీద ఆ డబ్బాని పెట్టుకొని అందరికీ సరదాగా నవ్విస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రశాంత్ ఫుల్గా హుషారుగా కనిపిస్తూ ఉన్నాడు. రతిక అయితే ప్రశాంత్ని అడుగుతూ వచ్చేసింది, అసలు అందరూ ఎక్కడ్రా బాల్ దాచారు అంటూ. అయితే బాల్ని ఎంతో జాగ్రత్తగా దాచుకోవాల్సి ఉంటుంది. ఒకరి బాల్ని ఒకరు దొంగతనం చేసే అవకాశాలు ఎక్కువగా ఉండడంతో హౌస్మేట్స్ ఆటపైన అలానే వాళ్ళ దగ్గర ఉన్న బాల్ పైన ఎంతో కాన్సన్ట్రేషన్ పెడుతూ జాగ్రత్తగా అయితే ఈ టాస్క్లో అయితే పాల్గొంటున్నారు. మరి చివరికి ఈ వీక్ ఎవరు కెప్టెన్ అవుతారు అనేది కూడా చూడాల్సి ఉంది.